హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకి ఉద్యోగులకి సంబంధించి ఒక 90 నుంచి 95% అయితే జమ అయ్యాయండి. ఇంకా ఒక 10% అయితే ఇంకా జమ కావాల్సి అయితే ఉంది. ఇక పెన్షనర్లకు మాత్రం ఒక 50% బిల్లులు మాత్రమే జమ అయ్యాయి. ఇక మిగతా 50% కూడా బిల్లులు అయితే జమ కావాల్సి ఉంది. వారైతే వెయిట్ చేస్తున్నారండి. ముఖ్యంగా అసలు చాలామంది అసలు ఈ మంత్ పెన్షన్ వస్తుందా లేకపోతే నెక్స్ట్ మంత్ 2 నెలలు కలిపి వస్తుందా అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. అలా ఏం కాదు, ఖచ్చితంగా సిఎఫ్ఎంఎస్ సేవలు అనేటివి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వల్ల సేవలు నిలిపివేయటం జరిగింది. కానీ ఆ సేవలు అయితే సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే స్టిల్ వర్కింగ్ అవుతుంది, కానీ బిల్లులో మాత్రం కదలిక లేదండి. చాలామంది అయితే ఆర్బీఐ నుంచి మనీ వస్తే తప్ప రావు అని అయితే చెప్తున్నారండి. బహుశా అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అంటే ఖజానాలో నిధులు లేకపోవడం కూడా జమ కాకపోవడానికి ఒక కారణం అయితే అయి ఉండొచ్చండి. ఇక వాకాడు ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి డిస్టిక్ సంబంధించి ఒక బిల్లు కనుక గమనించినట్లయితే చెక్ చేయడం జరిగింది. ఆ బిల్ మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉందండి. ఎలాంటి మూమెంట్ కూడా కనిపించడం లేదు. అదేవిధంగా కొంతమంది అయితే ఈరోజు తప్పకుండా వస్తాయి అని అయితే చెప్తున్నారండి. ఖచ్చితంగా ఈరోజు అయితే ఖచ్చితంగా బిల్లులో మూమెంట్ అయితే వచ్చి నైట్ కల్లా అయితే జమ అవుతాయి అని అయితే చెప్పవచ్చు. ఇక ఖచ్చితంగా పెన్షన్ అనేది ఎవరు కూడా రద్దు చేసే అధికారం ఏ ప్రభుత్వానికి లేదండి. వారి యొక్క హక్కు అండి, పెన్షన్ ఉద్యోగి ప్రాథమిక హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పును కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఖచ్చితంగా అయితే అందరికీ కూడా జమ అవుతాయి. కొన్ని బిల్లులకైతే బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి, కానీ జమ కాలేదండి. గ్యారెంటీగా అయితే ఈరోజు అయితే జమ అవుతాయి, ఎవరు కూడా టెన్షన్ పడద్దు. చిత్తూరుకు సంబంధించి కూడా ఖచ్చితంగా జమ అనేది అవుతాయి. ఈరోజు పూర్తి స్థాయిలో అయితే జిల్లాలు జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఎవరికైతే అంటే సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది కొంతమంది పెన్షనర్లకు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి, కొంతమంది ఈ కుబేర్ దశలో, కొంతమంది ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉండగా సేవలు అయితే నిలిపివేయటం జరిగింది. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినటువంటి బిల్లులు అయితే ఖచ్చితంగా ఈరోజు అయితే జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చండి. అయితే మిగిలిన బిల్లులన్నీ కూడా రేపైతే జమ అవుతాయి అని అయితే చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా ఇంతవరకు అయితే జమ కాలేదండి. ఖచ్చితంగా జమ అయినట్లయితే వారికి మాత్రమే అయితే జమ అవుతాయండి.
బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన ఉద్యోగులకైతే జమ కావడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం అయితే ఖచ్చితంగా టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ విధంగా ప్రాబ్లం అయితే రావటం జరిగింది. ప్రభుత్వం అయితే 5వ తేదీ రాత్రి నుంచే ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ సేవలు అందుబాటులోకి వస్తాయని అయితే ప్రకటించినప్పటికీ కూడా టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ విధంగా పని చేయలేకపోవచ్చండి. ఖచ్చితంగా అయితే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిన వెంటనే ఖచ్చితంగా క్రెడిట్ అవుతాయి. ఎవరు కూడా కంగారు అయితే పడవద్దు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.